నమస్తే, welcome to Maneru news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెన్షన్ పోషణ కోసం వృద్దులు, ప్రజావాణిలో బాధితుల గోడు. ఎక్కని కొండా లేదు, మొక్కని బండా లేదు. పెండింగ్ పనులపై ఎమ్మెల్యే గంగుల నైరాష్యం. రక్షణ ఆన్లైన్ మోసాలపై అప్రమత్తం, మహిళలకు షీ టీం అవగాహన. కొనసాగుతున్న ప్రవచనాలు, ఆకట్టుకుంటున్న భాగవతం. Back to news. సమస్యలు పరిష్కరించాలని అధికారులను వేడుకున్నారు బాధితులు. పెన్షన్ కోసం కొందరైతే పోషించడం లేదని మరికొందరు వృద్ధులు ఇలా తమ గోడును వెలబోసుకున్నారు. కరీంనగర్ కలెక్టరేట్ లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి జిల్లాలోని నలుమూలల నుండి వచ్చిన బాధితులు జిల్లా అదనపు కలెక్టర్, మున్సిపల్ కమిషనర్లకు వినతి పత్రాలు అందజేసి తమ సమస్యలు ఏకరువు పెట్టారు. కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో వివిధ శాఖల జిల్లా అధికారులతో కలిసి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా అదనపు collector Lakshmi Kiran, municipal commissioner Praful Desai, ఆయా గ్రామాలు, మున్సిపల్ కార్పొరేషన్ పట్టణాల నుండి వచ్చిన బాధితులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. తన భర్త అనారోగ్యంతో మృతి చెందితే ఇద్దరు పిల్లలతో తనను రోడ్డున పడేశారని నగరానికి చెందిన రమ్యశ్రీ అదనపు కలెక్టర్ ఎదుట గోడు వెళ్లబోసుకుంది. ఆస్తులను తీసుకుని తమను పోషించడం లేదని శంకరపట్నం మండలం కన్నాపూర్కు చెందిన శంకర్ రెడ్డి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇక కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని జవాన్లను బదిలీ చేయాలని కలెక్టర్ను కోరారు యూత్ కాంగ్రెస్ నాయకులు అబ్దుల్ రెహమాన్. ఇలా ఆయా ప్రాంతాల నుండి వచ్చిన బాధితులు జిల్లా అధికారులకు తమ గోడు వెళ్లబోసుకున్నారు.
మా బాబు నాకు ఒక పది ఎకరాలు ఇచ్చిండు. పది ఎకరాలు ఇస్తే దాన్ని ముప్పై ఎకరాలు చేసిన, చేసి ఇల్లు కట్టిన. పెద్ద రెండు ఎకరాల ఇల్లు, కొట్టము, రైసు మిల్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాక అప్పుడు ఏం చేసిందంటే, మేము బిడ్డల పెండ్లిలు చేయాలి కదా, ఎట్లా నీ పేరు మీదనే ఉంటుంది అని బతిలాడి కాళ్ళేళ్ళు మొక్కితే అప్పుడు ఆయన ఆ యొక్క కన్నాపూర్ భూమి మొత్తం వాళ్ళకి గిఫ్ట్ చేంజ్ చేసిన. ఇక చేసినాక ఇక్కడ మొదలుపెట్టాను. ఈ మనవాడు వచ్చి ఇక్కడ ఆస్తి ఏం అంతా మా పేరు ఏం లేదు కదా, మాకు లోన్ దొరుకుతలేదు, ఎట్లా తాత అది అని చెప్పి కాళ్ళ మీద పడి ఏడిచి రాంపూర్లో ఉన్న ఆటోనగర్లో ఆడ కిరాయిలు వస్తాయి ముప్పై ముప్పై ఐదు వేలు, వాటి మీదనే ఆయన లెక్క చెప్పుకుంటారు. లేకపోతే ఇప్పుడు దవాఖానా ఖర్చులు, హార్ట్ అటాక్ వచ్చింది డిసెంబర్ పదిహేడు తారీఖు, ఆపరేషన్ అయింది, ఇప్పుడు ఐదు ఆరు లక్షలు వచ్చినాయి. ఇప్పుడు ఏముందంటే నువ్వు లెక్క చెప్పు, నువ్వు నీకు తిండి పెట్టవు, నువ్వు చేయమని చెప్పి ఇంట్లోకి వెళ్ళి కొట్టింది సార్. ఇద్దరు కొడుకులు అంతే, వాళ్ళు ఇద్దరు ఒకటైనరు, నన్ను దాత్తలేరు, అన్నం పెడతలేరు అని చెప్పి సార్ మా ఇండ్లు ఇక్కడ ఉన్నాయి కదా, నేను సంపాదించిన నేను కొన్నాయే, అయినా రిటర్న్ కావాలి.
మున్సిపల్ కమిషనర్ గారిని ప్రజావాణిలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్కి సంబంధించిన జవాన్లను గత సంవత్సరం కిందట మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కలెక్టర్ గారిని లెటర్ రాసి జవాన్లను అన్ని జవాన్లని ట్రాన్స్ఫర్ చేయమని చెప్తే ఇప్పుడు వరకు ఆ జవాన్లని ట్రాన్స్ఫర్ చేయక ఇది చాలా బాధాకరం. ఇంకొకటి, ఇప్పుడు కూడా ఆ జవాన్లు కార్పొరేటర్లుగా తొత్తలుగా మారి వాళ్ళ ఇంట్లలో శానిటేషన్ లేబర్లతోటి క్లీనింగ్ పనులు చేపిస్తున్నారు, పర్సనల్ పనులు చేపిస్తున్నారు. కాబట్టి దానిపై చర్యలు తీసుకోవాలని మేము మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. అన్ని డివిజన్లలో బక్రీద్ ఫెస్టివల్కు బ్లీచింగ్ పౌడర్ సప్లై చేయాలని చెప్తే ఈ ప్రస్తుతం ఉన్న మా నలభై ఏడో డివిజన్ డివిజన్ జవాన్ ఫసియుద్దీన్ పట్టించుకోలే. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాడు కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లు చెప్తేనే వాడు వింటాడట. ప్రజలు చెప్పినా ఎవరు మాట వినడు, వాడు బ్లీచింగ్ పౌడర్ కూడా పంచలేని. అది కూడా నేను మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడు అడిషనల్ కలెక్టర్ కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినాం. ఇప్పుడు సార్ని చెప్తే సార్ తప్పకుండా దానిపై చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
నా డివిజన్లో బాగా అన్యాయం జరిగింది. మున్సిపల్కి సంబంధించిన టీపీఎస్ వాళ్ళు వాళ్ళు కరప్ట్ అయ్యి నా డివిజన్కి ముక్కలు ముక్కలు చేసిండ్రు. సెంటర్లో ఉన్న రెండు గల్లీలు తీసేసి మన కమిషనర్ గారికి తెలియజే తెలియజేయమనగా మా డివిజన్కి న్యాయం చేయండి. మా డివిజన్లో ఇంకా ఆరు నుంచి ఏడు వందల ఓట్స్ యాడ్ యాడ్ కావచ్చు. ఆ ఓట్స్లకి యాడ్ చేసి పాత డివిజన్ ఎట్లా ఉండే గట్లా చేసి మళ్ళీ మన జాఫ్రీ మస్జిద్ సంధిలా అంతకుముందు కూడా సిక్స్లా ఉండే, ఇప్పుడు దానికి చూడడానికి ఇప్పటిదాకా ఎవరు రాలే ఫైవ్ ఇయర్స్ నుంచి. ఆ రెండు సంధి కూడా నేనే చూసిన. ఇప్పుడు నా డివిజన్ తీసుకుపోయి నాగిని బార్ మెట్రా సెంటర్ నుంచి ఇచ్చిన నాకు మొత్తం కమర్షియల్ ఉన్నది. అది శానిటేషన్ ప్రాబ్లం బాగా అవుతుంది. నేను కమిషనర్ గారిని కోరు కోరుకుంటున్నా కోరుతున్నా నాకు మా వాడకి మా వాడందరికీ అన్యాయం చేయండి. ఒకవేళ మళ్ళీ మీరు సర్వే చేసి మాకు అన్యాయం మళ్ళీ ఇట్లనే అన్యాయం చేస్తే నేను మీకు హెచ్చరిస్తున్నా, నేను కోర్టుకి పోయి ఈ ఎలక్షన్ ఆపేస్తా. మా డివిజన్లో ఎట్లా చేసిండ్రు, మా మైనార్టీ డివిజన్ అందరు కరీంనగర్లో ఎట్లా నాశనం చేసిండ్రు తెలుసు మనకు.
జమ్మికుంట నుంచి.
చంద్రపురం. ఏమైందమ్మా మీకు?
షుగరు షుగర్ వలన మొదలు ఏలిపోయింది.
ఆ. ఉమ్.
ఇక మళ్ళీ వెనకసిరి నిరుడు ఏడాది కాలు పోయింది.
ఉమ్.
పింఛన్ వస్తలేదు. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి రాసేసిన పెట్టిస్తా అన్నారు.
ఎన్ని రోజులు అవుతుంది కాలు ఇట్లా?
ఏడాది
ఏడాది అవుతుందా? సదరం సర్టిఫికేట్ తీసుకున్నావా?
బుక్ అయినది.
తీసుకున్నాము.
ఉమ్.
తీసుకుంటే మళ్ళీ దీని దీని పోర పోతే అది పోతే ఇది వస్తుంది అన్నారు.
అది పోతేనే ఇది వస్తుంది.
వీడికి వస్తేనే వద్దని అన్నారు.
అందులో మోతే వాగుపై నిర్మించిన బ్రిడ్జిలో మాది ఎకరం ల్యాండ్ కోల్పోయినా. అయితే ఇంతవరకు నష్టపరిహారం ఇప్పించలేదు. గత సంవత్సరంలో తొమ్మిదో నెల రెండు తారీఖు నాడు ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు కలెక్టర్ ఆఫీస్కు పిలిపించుకొని మమ్మల్ని ఒప్పించి ప్రజల సౌకర్యార్థం అని చెప్పేసి ఒప్పించి పాత బ్రిడ్జి కూలిపోయింది, కొత్త బ్రిడ్జి నిర్మాణం ఓకే అయిపోయింది, కానీ భూసేకరణ జరగలేదు. భూసేకరణ కోసం మీకు పదిహేను రోజులలో మీకు తగిన నష్టపరిహారం ఇప్పిస్తామని చెప్పి మమ్మల్ని ఒప్పించి, నాది అందులో కోళ్ళఫారం కూడా ఉండే, ఆ కోళ్ళఫారం కూడా ఎమర్జెన్సీలో ఒకటే రోజులో తీసి పడేసి ఇప్పటి వరకు మాకు నష్టపరిహారం ఇప్పిస్తలేరు. సంవత్సరం అవుతుంది, సంవత్సరం నుంచి వేడుకుంటున్నాం మాకు నష్టపరిహారం ఇప్పించమని. ఎమ్మెల్యే గారి చుట్టూ తిరుగుతున్నాం, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ. ఇప్పటి వరకు రెండు మూడు సార్లు కలెక్టర్ గారికి కూడా చెప్పినాం. ఇప్పటి వరకు కూడా ఎలాంటి నష్టపరిహారం అందలేదు. అందకపోగా ఇంకా వాళ్ళే ఇంకా మేము పూర్తిగా రోడ్డు నిర్మాణం పూర్తిగా పర్మనెంట్ చేయడానికి చేయాలని అని చెప్పేసి మమ్మల్ని బలవంతం చేస్తున్నారు అక్కడ.
ఇప్పటి వరకు కూడా ఎలాంటి నష్టపరిహారం ఒక రూపాయి కూడా రాలేదు. మేము ఆ కోళ్ళ ఫాము మా ల్యాండ్ అంతా కోల్పోయి ఉపాధి కోల్పోయినాం. మాకు కూడా అప్పులు ఉన్నాయి, అప్పుల పాలైనాం. అన్ని బయట కూడా అప్పులు బాగా అయిపోయినాయి నాకు. దానివల్ల నేను కట్టలేకపోతే ఇవాళ నోటీస్ పంపించారు నాకు. భూమి వేలం వేస్తామని చెప్పేసి నోటీస్ పంపించారు. రెవెన్యూ ఆఫీస్కు, సబ్ రిజిస్టర్ గారికి అందరు నోటీసులు పంపించి వేలం వేస్తామని చెప్పి వాళ్ళు వచ్చి వాళ్ళు బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నారు. నేను ఏ పరిస్థితులు ఏం చేయాలి, నేను ఇక ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉంటానని అనుకుంటున్నాను. నాకు నాకు అరవై లక్షలు రావాలి, మా తమ్ముడికి ఇరవై లక్షలు రావాలి, మొత్తం ఎనభై లక్షలు మాకు రావాలి. ఒకసారి ప్రజావాణిలో ఇచ్చి మేడం గారితో మాట్లాడి ఇప్పించమని కోరుకోవడానికి వచ్చాను. కలెక్టర్ గారు ఏమన్నారు, మీరు అప్పుడే ఒక వారం రోజులలో ఒప్పుకోవాల్సింది ఒప్పుకోలేదు, మీరు లేట్ చేసారని మమ్మల్ని ఉల్టా మాట్లాడారు.
నేను రెండు వేల పన్నెండులో లవ్ మ్యారేజ్ చేసుకున్నా సార్. రెండు వేల ఇరవై మూడులో ఆయన చనిపోయిండు సార్, హెల్త్ ఇష్యూస్ వచ్చి. మా అత్తమ్మ ఆయన చనిపోయిన తర్వాత నెల రోజులకి ఇల్లు కాల్ చేయాలి సిక్స్ మంత్స్ అని చెప్పింది సార్. చెప్పిన తర్వాత అత్తమ్మ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, లడ్డు ఇక్కడ చనిపోలేదు కదా, ఇల్లు కాల్ చేస్తే ఎట్లా అత్తమ్మ అని అంటే, నేను చెప్పినట్టు విను, ఎందుకంటే ఇల్లు కాల్ చేయాలి, నీ ఆమె కిరాయి కడతా, పిల్లలను చదివిపిస్తా, నేను పిల్లలను చూసుకుంటా అని చెప్పిర్రు సార్. రెండు నెలలు ఇల్లు కిరాయి కట్టింది సార్. మూడో నెల నుంచి ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టింది సార్. సంవత్సరం మాసకం రేపు అనంగా బ్లాక్ లిస్ట్లో నుంచి తీసి నేను ఈ రోజు సంవత్సరం మాసకం చేస్తున్నా, పిల్లలకు నీకు బట్టలు తీసుకుంటా అని నేను డ్యూటీలు ఉంటే కూడా ఫోన్ చేసి అటు తీసుకుపోయి పిల్లలకు నాకు బట్టలు కొన్నారు సార్. సంవత్సరం మాసకమైన తెల్లారి నుంచి మళ్ళీ బ్లాక్ లిస్ట్ సార్. ఫోన్ చేస్తే కలవది, ఆమె ఎక్కడున్నదో తెలియదు, అసలు మేము ఎట్లున్నామో ఆమెకు తెలియదు. అత్తమ్మ కూడా అనేది నువ్వు ఆమెకు ఎదురు సమాధానం చెప్తే మేము చెప్తే ఈయన సిచ్యువేషన్లో లేదు. ఇప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు చెప్పినట్టు అంతా వింటున్నారు సార్. అలా మొత్తం చేసేదంతా మా బావనే సార్.
డంపింగ్ యార్డ్ను తొలగించే బాధ్యత కేంద్ర మంత్రి బండి సంజయ్పై ఉందన్నారు మాజీ మంత్రి M L A Gangula Kamalakar. Karimnagar municipal corporation కార్యాలయంలో మాజీ కార్పొరేటర్లతో కలిసి మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ని కలిసి వినతి పత్రం అందజేశారు ఎమ్మెల్యే గంగుల. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ నగరంలోని పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని అనేక సార్లు రాష్ట్ర మంత్రులకు వినతి పత్రాలు అందజేశామని, ఎక్కని కొండా లేదు మొక్కని బండ లేదని ఎద్దేవా చేశారు. అరవై ఐదు రోడ్ల పనులు మధ్యలోనే నిలిచిపోయాయని, లైట్లు వెలగటం లేదన్నారు. శానిటేషన్ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయని, స్వీపింగ్ మిషన్, ఫాగింగ్ పనులు పనిచేయటం లేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని పెండింగ్ పనులు పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్, కొత్తపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సగంలో నిలిచిపోయిన పనులు కానీ కొత్త పనులు కానీ ఎక్కడ కూడా కాంట్రాక్ట్ స్టార్ట్ చేయలే. కొన్ని కొన్ని రోడ్లు తవ్విసి పెట్టిండ్రు, కొన్ని కొన్ని రోడ్లలో కంకరేసి పెట్టిండ్రు. అట్లా అరవై ఐదు రోడ్లు కూడా ఈరోజు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదు, కనబడ్డ మంత్రికి దండం పెట్టినాం, ప్రజలు ఇబ్బంది అవుతున్నారు. కాబట్టి ఇది ఆరో రిప్రజెంటేషన్ గవర్న గవర్నమెంట్కు కమిషనర్ గారికి ఇచ్చి కమిషనర్ ద్వారా గవర్నమెంట్కు పంపడం జరుగుతుంది. షైనింగ్ సిటీ కరీంనగర్ అని పెట్టుకున్నాం. షైనింగ్ సిటీ ఒక్క లైట్ వెలుగుతలేదు మ్యాక్సిమం, అంటే దగ్గర దగ్గర థర్టీ టు ఫార్టీ పర్సెంట్ లైట్లు వెలుగుతలేవు. ఒక వందల వేల మంది కూడా జంక్షన్లల్లా మంచి అద్భుతంగా సెల్ఫీలు తీసుకుందరు. వాటర్ ఫౌంటైన్లు, వాటర్ లేదు, ఫౌంటైన్ లేదు, అన్నీ ముగవేని.
Daily water in twenty four hour hours సత్తరో ఉత్తరో మాకు తెలియదు, మీతో అవుతుందో కాదు తెలియదు, మెయింటెనెన్స్ లేక. మరి డీజిల్ ఉంటలేదా, బ్రష్లు ఉంటలేవా? నేను ఇమ్మీడియట్ అయిపోయాను. అన్నీ కూడా స్వీపింగ్ మిషన్లు ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసుకొని రోడ్స్ స్వీపింగ్కు వాడాలి, అది మూలకేయొద్దని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం. ఫాగింగ్ మిషన్ మూలకు పడ్డాయి, ఫాగింగ్ చేస్తలేరు. వర్షాకాలం వచ్చింది, మున్సిపాలిటీ దృష్టి పెట్టాలి, ఫాగింగ్ దృష్టి పెట్టమని చెప్పేసి కూడా వాళ్ళని చెప్పడం జరుగుతుంది. We have a lot of నమ్మకం ఉన్నది ఆయన మీద, చేస్తాడు నమ్మకంతో ఈరోజు రిప్రజెంట్ చేసినాం. ఈ ప్రామిస్డ్ మీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా within fifteen days I will solve the problems చెప్పాడు. ఆయన నమ్మకంతో ఈరోజు మేము చెప్పడం జరుగుతుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వారు ఆన్ రికార్డ్గా మీరు ప్రామిస్ చేశారు కాబట్టి బండి సంజయ్ గారు గుర్తు చేస్తున్నా, దాన్ని వెను వెంటనే డంప్ యార్డ్ను కట్టర్ గారి ద్వారా ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి, మీరే శాంక్షన్ క్లియర్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మీరు సాల్వ్ చేసే బాధ్యత మీది ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి వెను వెంటనే ఈ రెండు అధికార పార్టీల వాళ్ళు కరీంనగర్ నగరాన్ని కాపాడమని చెప్పేసి మీ ద్వారా ఈరోజు చెప్పడం జరుగుతుంది.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట శాంతి దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు కనకం కుమారస్వామి మాట్లాడుతూ తమకు ఇచ్చిన హామీ మేరకు ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమిని కేటాయించాలని, ఇతర సంక్షేమాలను అమలు చేయాలని కోరారు. తాము గతంలో అనేకసార్లు రాష్ట్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఫలితం లేకుండా పోయిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కలర్ సత్తన్న, మాజీ సర్పంచ్ పురుమల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ శిబిరం చిరు వ్యాపారులకు సంబంధించింది, ఈ శిబిరం కూలీలకు సంబంధించింది, ఈ శిబిరం సబ్బండ వర్ణాలకు సంబంధించింది, ఈ శిబిరం అన్ని పార్టీలకు సంబంధించినటువంటి దీక్షా శిబిరం. వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ దాకా తీసుకొస్తా అని చెప్పి మేము అనుకోలే. మా ఓట్లు టీఆర్ఎస్ ఓట్లు, వాస్తవంగా మా ఓట్లు టీఆర్ఎస్ ఓట్లు. మా ఓటు ఒట్టి పుట్టినప్పటి నుంచి కూడా మేము కారు గుర్తుకే ఓటేసినాం. పద్నాలుగు సంవత్సరాలు ఇంకో గుర్తు కనవాలే మాకు. కారు గుర్తున్నదా, కేసీఆర్ పిలిపించిండా, కేటీఆర్ హరీష్ రావు పిలిపించిండా అని చెప్పి మేము ఓటేసేటోళ్ళం. తెలంగాణ ఉద్యమకారులకు గుర్తిస్తారనుకున్నాం, రాజకీయ పదవులలో కూడా కొంత అవకాశాలు కల్పిస్తామని అనుకున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కొంతమందికి వాస్తవంగా గుర్తించిన మాట కూడా మేము ఒప్పుకుంటాను. మా మిత్రులు ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు, వివిధ హోదాలలో ఉన్నారు. నామినేట్ పదవుల కోసం ఈ శిబిరాలు ఏర్పాటు చేయాలి. మాకు భూమి కావాలి, మాకు గౌరవం కావాలి, మా కుటుంబాలలో మాకు ఇంత గౌరవం కావాలనే అటువంటి పద్ధతిలో మేము ప్రభుత్వాలను అడిగినాం. మమ్మల్ని గుర్తించుర్రి, కానీ కాంగ్రెస్ పార్టీ మేము గుర్తిస్తాం, స్వాతంత్ర సమరయోధులను గుర్తించడం, మిమ్మల్ని కూడా గుర్తిస్తామని స్వయాన రేవంత్ రెడ్డి గారు, ప్రియాంక గాంధీ గారు, వీలైతే అగ్రనాయకులు అందరూ కూడా ఈ అంశం రెండు వందల యాభై గజాల అంశం మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు కూడా రెండు వందల యాభై గజాల మీకు మేము పెట్టినాం, మీరు మాకు ఓటు చేయాలి అని అన్నారు, ఓటు వేయాలి అని అన్నారు. హామీలు అన్నీ అమలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ప్రతి ఒక్కరికి సమస్యలు వచ్చినా అవన్నీ పక్కన పెట్టి రాష్ట్రం మనకు ప్రాముఖ్యత, రాష్ట్రం రావాలని ఒక తపన చేసి ఉన్నారు. కాబట్టి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పట్టుకొని టీఆర్ఎస్ ప్రభుత్వానికి అండదండలు వండుకుంటూ టీఆర్ఎస్కే చేదోడు వాడుకుంటూ టీఆర్ఎస్కే ఓట్లు వేసుకొని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్న సందర్భంలో కానీ టీఆర్ఎస్ వీళ్ళకి చేసింది మాత్రం ఏది లాంటిది లేక వాళ్ళ అయోమయంలా పడి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఆ ఆనాడు అలమటించి ఉన్న ఈ ఉద్యమకారులను వారిని చే చేతికి తీసుకొని ఈరోజు మేమున్నామనే ఒక ఆలోచనతోటి ఆ రోజు మీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీలలో ఇది ఒకటి ఉన్నది వాస్తవం. ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి రెండు వందల యాభై గజాల స్థలంతో పాటుగా దానిలో ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఒక ఆలోచన చేసింది వాస్తవమే. కానీ ఉన్న ఆర్థిక పరిస్థితులను చూసుకొని ఇప్పుడున్న పరిస్థితిని మేలుకొని వాళ్ళకు అనుకున్న అనుకున్న ప్రకారంగా ప్రభుత్వం చే అదేవిధంగా దీనికి సంబంధిత శాఖల వారితోటి మాట్లాడి వాళ్ళకి ఇప్పించేదానిలో నేను ప్రధాన పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నా.
రికార్డులోకి తమ భూ వివరాలను చేర్చాలని ఆందోళన చేపట్టారు నిర్వాసితులు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కలెక్టర్ చౌరస్తాలో వీర్నపల్లి మండలానికి చెందిన తొమ్మిదవ ప్యాకేజీ బాధిత రైతులు ధర్నాకు దిగారు. గొలుసు కట్టు చెరువులు నింపడానికి వేసిన పైప్ లైన్ల కోసం తాము భూములను కోల్పోయామని, కోల్పోయిన భూమికి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చిందని తెలిపారు. మిగతా తమ భూమిని కూడా అధికారులు రికార్డులను తొలగించారని వారు ఆరోపించారు. దీంతో తమకు రావాల్సిన రైతు బంధు రావటం లేదని, అలాగే బ్యాంకుల్లోని వ్యవసాయ రుణాలు కూడా రెన్యువల్ కావటం లేదని వాపోయారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోవటం లేదని, అందుకే ఆందోళనకు దిగామన్నారు. అధికారులు వెంటనే స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని, లేని ఎడల ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
గత ప్రభుత్వం మాకు ఏమైతే చెప్పిందంటే మీ పైప్ లైన్ ద్వారా మీకు నీళ్ళు వస్తాయని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. దాని ద్వారా మేము కూడా ప్రభుత్వాలకు అనుకూలంగా మాకు నీళ్ళు వస్తాయని చెప్పి మా పంటలు పండుతాయని చెప్పి మేము ఈ పైప్ లైన్కు భూములు ఇవ్వడం జరిగింది. ఒక గుంట మేము భూమి ఒక గుంట మేము భూమి ఇస్తే ఇప్పుడు ఆన్లైన్ ఈ భూభారతి తీసుకొచ్చి ఒక గుంటకు బదులు మాకు ఎకరం భూమి ఇక్కడ చేసి ఇప్పుడు రైతు భరోసా రాకుండా చేస్తుంది. ఆన్లైన్లో చూస్తే మా భూమి ఆన్లైన్లో లేదు. మేము ఏదైతే బ్యాంకులోకి మా భూ భూములకు ఏదైతే మేము ఇది తీసుకున్నామో, అప్పు తీసుకున్నామో, అప్పు రిన్వాల్వ్ చేయాలంటే కూడా మాకు రిన్వాల్వ్ చేయని పరిస్థితి ఉన్నది. కావున దయచేసి జిల్లా కలెక్టర్ కానీ ఈ ప్రభుత్వ అధికారులు కానీ మా దయచేసి మాకు వెంటనే ఆన్లైన్ చేసి మాకు రైతు భరోసా ఇచ్చే విధంగా కృషి చేయాలని మేము ఈ విధంగా వేడుకుంటున్నాం.
మెట్ట ప్రాంతానికి నైన్త్ ప్యాకేజ్ పైప్ లైన్ ద్వారా చెరువు గొలుసు కట్టు చెరువులో నింపాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ గత ప్రభుత్వం ఈ వీర్నపల్లి మండలానికి చెందినటువంటి రైతుల దగ్గర నుంచి పైప్ లైన్ కోసము భూమిని సేకరించడం జరిగింది. ఈ భూమిలో చాలా మంది రైతులు ఒక గుంట, రెండు గుంటలు, మూడు గుంటల భూమిని కూడా నష్టపోయినటువంటి రైతులకు చెక్కుల రూపంలో డబ్బులు కూడా తమ ఖాతాలలో జమ చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ఉన్నటువంటి నైన్త్ ప్యాకేజ్ సంబంధించినటువంటి అధికారులు ఏం చెప్పారంటే, మీకు కోల్పోయినటువంటి భూమిని మీ పట్టాల నుంచి తొలగిస్తామని చెప్పి అప్పుడు ఉన్నటువంటి రెవెన్యూ శాఖ అధికారులు, అదేవిధంగా నైన్త్ ప్యాకేజ్ సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు తీరా సమయానికి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు, తమకున్నటువంటి మిగతా భూమి మొత్తం కూడా ఈరోజు ఆన్లైన్ల నుంచి గల్లంతా ఈరోజు మాయమైనటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం అధికారుల తప్పిదం వల్లనే ఇక్కడ వందలాది మంది రైతులకు ఈరోజు కనీసమైనటువంటి పట్టాను ఈరోజు కోల్పోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా డబ్బులను ఏమాత్రం కూడా జమ చేయలేనటువంటి పరిస్థితి ఉంది.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఘర్షకుర్తిలో చాగంటి కోటేశ్వరరావు శిష్యులు శ్రీనివాస భూపతిచే మహాభారత ప్రవచనాలు కొనసాగుతున్నాయి. మార్చి రెండున ప్రారంభమైన ఈ ప్రవచనాలు నూట ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగనున్నాయి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఈ ప్రవచనాలు నిర్వహిస్తుండగా పరిసర గ్రామాల భక్తులు వచ్చి తిలకిస్తున్నారు. యాభైవ రోజు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు కొండగట్టు గిరి ప్రదక్షిణ ఆద్యులు సురేష్ ఆత్మారాం మహారాజ్ హాజరయ్యారు. హిందూ ధర్మ పరిరక్షకులు రాధా మనోహర్ దాస్ గురూజీ కూడా వచ్చి శ్రీనివాస భూపతిని అభినందించారు. ఈ సందర్భంగా తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ తరపున ప్రసాద వితరణ చేశారు.
తన్మే మన శివ సంకల్పమస్తు అంటాం. శివ శివుని ఆజ్ఞ చీమైనా కుట్టదు అని. కాబట్టి ఇవన్నీ భగవత్ సంకల్పాలు మాత్రమే. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. చాలామంది సామాన్యులకు అర్థం కాదు పాపం. అక్కడికి వస్తారు, దండం పెట్టుకుంటారు, మా ఏదో పుణ్య కార్యక్రమం జరుగుతుంది అనుకుంటారు, ప్రసాదం తీసేసుకుని వెళ్ళిపోతారు. మంచిదే, ఇవన్నీ ఉండాల్సిందే. వేదంలో ఆ వ్యవహార వ్యవహారం ఉంది, వ్యవస్థ ఉంది. కానీ మాకెందుకో మనసులో ఏ ఖర్చు లేకుండా మన హిందూ బంధువులను కలపలేమా, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కలపలేమా, కలపడానికి ఏమిటి ఆస్కారం, ఎలా ప్లానింగ్? ఈ ప్లానింగ్తో ఆలోచించే, ఈ రకంగా ఆలోచించే నిజామాబాద్ నుంచి అయోధ్య నడవడం, లేదా ఎడపల్లి అనే గ్రామం నుంచి నిజామాబాద్ నడవడం, నారాయణపేట దగ్గర తిప్రాస్పల్లి అని ఒక ఊరు ఉంటుంది, అక్కడ నుంచి ఇడ్లూరు శివాలయం రెండు వేల సంవత్సరాలు అక్కడ దాకా నడిపించడం, ఇంకా అనేక చోట్ల పాదయాత్రలు, దాంతోపాటు కొండగట్టు గిరిప్రదక్షిణ, ఈ మధ్య మంచిర్యాల దగ్గర వేలాల అని గట్టుమల్లన్న ఉంది, అక్కడ గిరిప్రదక్షిణ, ఇవన్నీ చేస్తుంటే అలా తెలిసిన సామాన్య భక్తులందరూ వచ్చేస్తున్నారు.
వచ్చి ఇవి మన మహాభారత ప్రవచనాలు వినిపిస్తున్న మా శ్రీనివాస మిత్రులు, మా గురువు గారికి కూడా నమస్కారాలు. ఒక దేశం పదకొండు మంది క్రికెట్ ఆడితే ఆ దేశానికి గొప్ప పేరు. ఇక్కడ ఒక వంద ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది కూర్చున్న ఈ పుణ్యభూమి ఈ కరీంనగర్ జిల్లాకే గర్వకారణం. నేను ఈరోజు చెప్పగలుగుతున్నా, ఎందుకంటే నేను ఎక్కడికి పోయినా, నేను నా అమెరికాలో ఉన్న మిత్రులకు కూడా పంపించిన ఇక్కడ వీడియోలు, వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, వెయ్యి మంది ఒక చోట చూడడం నేను ఇంతవరకు చూడలేదన్నారు. నేను ఇప్పటిదాకా లైవ్లో చూపించే వాళ్ళకి ఇంతమంది ఒక దగ్గర కూర్చోవడం అనేది మామూలు మాటలు కాదు.
అలా నాలుగు గంటలు కూడా జరగకుండా మూడు గంటలు నాలుగు గంటలు కూర్చున్న మీ అందరికీ నిజంగా ధన్యవాదాలు. ఇలాంటి మంచి అవకాశాన్ని మరొక చోట కూడా, ఈ ఒక్క గరిసెకుర్తిలోనే కాదు, ప్రతి గ్రామంలో ఇలాంటి కార్యక్రమం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు.
క్షుద్ర పూజల నెపంతో ఓ వ్యక్తిని లేపేయడానికి స్కెచ్ వేశాడు. అది కాస్త బయటకు పోవడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ సంఘటన వెలుగు చూసింది. క్షుద్ర పూజలతో వ్యక్తిని హత్య చేయడానికి సుపారీ తీసుకున్న సంఘటన కలకలం రేపుతోంది. మేనకోడలు భర్తనే లేపివేయడానికి మంత్రగాడికి సుపారీ ఇచ్చిన సంభాషణలు చర్చనీయాంశంగా మారాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన రాగుల హరిచందన్ కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం రాజ్ఖాన్ పేటకు చెందిన ఆశ్రితతో వివాహం జరిగింది. వివాహ సమయంలో పెండ్లి ఖర్చులకు గాను ఆశ్రిత తల్లి కొంత వ్యవసాయ భూమిని అమ్మి వివాహం చేసింది. ఇక భూమి కొన్న తర్వాత వివాదాలు తలెత్తడంతో సదరు భూ విక్రయదారుడు తన డబ్బులు ఇచ్చి భూమి ఇవ్వాలని ఆశ్రిత తలపై ఒత్తిడి తెచ్చాడు. ఈ నేపథ్యంలో భర్తతో విడాకులు తీసుకోవాలని, తద్వారా వచ్చిన డబ్బులను భూమిని కొన్న వారికి కట్టేయాలని అమ్మాయిపై దీంతో అమ్మాయి మేనమామ ఒత్తిడి తీసుకొచ్చాడు.
సార్ ఇప్పుడు ఏమున్నా ఆయనకు ఒక్కనికే కదా, కోడలికి ఏం కావద్దుగా.
విడాకులు ఇవ్వడానికి ఆశ్రిత ససేమిరా అనడంతో ఆమె మేనమామ శంకర్ గౌడ్ వెంకటాపురంకు చెందిన ఓ క్షుద్ర పూజారిని ఆశ్రయించి తన కోడలు భర్తను లేపేయాలంటూ స్కెచ్ వేశాడు. ఇందుకు కొంత డబ్బు కూడా చెల్లించాడట. అయినా పని పూర్తి కాకపోవడంతో పూజారి రాకేష్ పై శంకర్ గౌడ్ ఒత్తిడి పెంచాడు. దీంతో కొన్ని రోజులుగా పూజారి రాకేష్ హరిచందన్ ను ఫాలో అవుతున్నాడు. రాకేష్ తనను ఫాలో అవుతున్నట్లు గమనించిన హరిచందన్ అతనిని నిలదీయడంతో విషయం బయటకు వచ్చింది. శంకర్ గౌడ్ మరియు రాకేష్లు ఫోన్లో మాట్లాడిన సంభాషణలు హరిచందన్ కు లభించాయి. దీంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించి తనకు తన భార్య మేనమామల వల్ల ప్రాణభయం ఉందని రక్షణ కల్పించాలని పోలీసులను వేడుకున్నాడు.
అయితే గత సంవత్సర కాలం నుంచి నాపై నన్ను హత్య చేయాలని కొందరు కుట్ర పన్నారు. ఆ విషయం నేను గమనించిన. అయితే గత సంవత్సరం నుంచి వాళ్లకు వాళ్ళు అమ్ముకున్న ల్యాండ్ విషయంలో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లము ఉండి వాళ్లకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కొన్న వాళ్ళు. అయితే కొన్న వాళ్లకు డబ్బు మళ్ళీ రిటర్న్ కావాలని చెప్పేసి నన్ను ఏ విధంగానైనా అయితే డైవర్స్ కావాలి, లేకుంటే ఇంకోటి కావాలి, లేకుంటే నేను చనిపోతేనే మా డబ్బులు మాకు వస్తాయి, రిటర్న్ మేము పెట్టిన డబ్బులు వస్తాయి అని చెప్పేసి నన్ను ఒక హత్య చేయాలని చెప్పి కుట్ర పన్నారు. అయితే వారి దగ్గరికి వెళ్ళి ఒక క్యాండిడేట్ మైండ్లో రాకేష్ అనే క్యాండిడేట్ దగ్గరికి వాళ్ళు సుపారీ మాట్లాడుకోవడం జరిగింది. అయితే క్యూద్ర పూజలు చేసైనా చంపు, లేదు అంటే డైరెక్ట్ అయినా మర్డర్ చేయని చెప్పేసి ఓ వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. అయితే రాకేష్ అనే వ్యక్తి గత ఒక వన్ వీక్ నుంచి నా నా వెనక తిరగడం నేను గమనించిన. గతంలో కూడా నాకు యాక్సిడెంట్ జరిగింది. అయితే అట్టి విషయాన్ని నేను నా మైండ్లో పెట్టుకొని ఈ మనిషి నా వెనక ఎందుకు తిరుగుతుండు అని నేను అతన్ని గట్టిగా నిలదీయడంతో ఉన్న విషయం ఆయన భయపడి ఉన్న విషయం బయటకు చెప్పడం జరిగింది. తర్వాత వారు మాట్లాడుకున్న సంభాషణలు అన్నీ రికార్డులు చేసుకున్నాడు రాకేష్ అని. వాళ్ళ మధ్యలో కూడా కొంచెం విభేదం జరిగింది. వాళ్ళు అనుకున్న కాడికి డబ్బు ఒప్పుకోలేరు. గతంలో కూడా నాకు యాక్సిడెంట్ జరిగింది, నేను అన్నట్టు చేయించిన, ఇవన్నీ చేసినా అని మాట్లాడడం జరిగింది. అప్పుడు చేసినా మీరు అన్న డబ్బు ఇవ్వలేరు, ఇప్పుడు నిజంగా చంపేస్తే మీరు డబ్బు ఇస్తారన్న గ్యారంటీ నా దగ్గర లేదు, మీరు నాకు డబ్బు ఇస్తారా లేకుండా నీ ఆడియోలు బయట పెట్టానా అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకోవడం జరిగింది.
జులై ఐదున కరీంనగర్లో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ అధ్యక్షులు డాక్టర్ నరహరి ప్రభు తెలిపారు. నగరంలోని ఇస్కాన్ టెంపుల్లో ఆయన మీడియాకు వివరాలు ఇచ్చారు. రామ్నగర్ టెంపుల్ నుండి ప్రారంభమయ్యే ఈ రథయాత్రకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావాలని కోరారు. నగరంలోని పునః ప్రముఖులు, ప్రజాప్రతినిధులను ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Kannakrishna, doctor Rajabhaskar Reddy తదితరులు పాల్గొన్నారు.
కూడా నాలుగవసారి కరీంనగర్ పట్టణంలో అత్యంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మనకు అంతకు మునుపు ఎక్కడికో పూరికి పోయి జగన్నాథుని రథాన్ని ఎక్కుదామనే ఆలోచన ఉన్న మనందరం కూడా ఆ జగన్నాథ స్వామి మన కరీంనగర్ రావడం మనందరం కూడా కరీంనగర్ ప్రజలందరూ కూడా సంతోషించదగ్గ విషయం. ఒక నానుడు ఏంటంటే, ఏదైతే రథంపై కొలువై ఉన్న జగన్నాథుణ్ణి మనం లాగినచో మన మనసు మన కుటుంబము అన్నీ కూడా ప్రశాంతంగా సుఖ జీవనం కలుగుతుందని ఒక నానుడు ఉంది. ఆ నానుడిని మన కరీంనగర్ ప్రజలందరూ కూడా వినియోగించుకొని ఆ జగన్నాథుని సేవలో అందరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ నెల అంటే ఐదవ తారీఖు రోజు సోమవారం రోజు శనివారం రోజు ఐదవ తారీఖు శనివారం రోజు శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ రామ్నగర్ నుండి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. మనం జగన్నాథుని రథాన్ని ఇగ్గి మన కోరిక తీర్చుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రధానంగా మనం చెప్పుకోదగ్గవి గోపాష్టమి, రాధాష్టమి, కృష్ణాష్టమి, తర్వాత మ్యాంగో ఫెస్టివల్ అని, తర్వాత పుష్పాభిషేకము, తర్వాత రంగోలీ, హోలీ పండుగ కూడా చేసుకోవడం జరిగింది.
రంగోలి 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 పల్లకి సేవ.
పల్లకి సేవ అంటే వార్షికోత్సవ సందర్భంగా మనము ఇక్కడ పల్లకి సేవ నిర్వహించుకున్నాము. అంతేకాకుండా రామకథ సప్తాహాన్ని ఏడు రోజులు మనం దిగ్విజయంగా నిర్వహించుకోవడం శ్రీరామనవమి సందర్భంగా జరిగింది. అంటే ప్రతి రో ప్రతి ఆదివారం కూడా సాయంత్రము ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ భాగవత కథాశ్రవణము మరియు భగవద్గీత ప్రవచనాలు ఆచార్యుల వారి చేత ఆచార్యుల వారి చేత నిర్వహించబడుతున్నాయి. తర్వాత మహాప్రసాద వితరణం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జగన్నాథుని సేవలో తరించాలని.
జూలై ఐదు రోజున మనకి ఇక్కడ మధ్యాహ్నము ఒంటి గంట నుండి జగన్నాథ రథయాత్ర ఆరంభిస్తుంది. కనుకనే భక్తులందరికీ, ప్రజలందరికీ విన్నపం ఏంటంటే వారందరూ వచ్చేసి సహ కుటుంబ సపరివారం మిత్రబంధువులతో సహా వాళ్ళు వచ్చేసి ఈ రథాన్ని లాగి ఆ జగన్నాథుని రథంపై కొలువైన జగన్నాథుని దర్శనం చేసుకొని, రథం లాగుడు అంటే ఏంది, ఆ కృష్ణుణ్ణి తన హృదయంలో లాక్కోవడము, ఈ భావం. తన హృదయంలో జగన్నాథుని లాక్కొని తన హృదయంలో ఉన్న కల్మషాలతో విడబడి నిజమైన దివ్యమైన ఆనందాన్ని అనుభవించే అవకాశము జగన్నాథ్ మనందరూ కల్పిస్తుండు. కనుకని అందరూ వచ్చేసి జగన్నాథుని రథం లాగి జగన్నాథుని దర్శనం చేసుకొని, ఇంకా ముఖ్యంగా జగన్నాథుని పూజ అంటే ధూపాలు దీపాలతో కాకుండా కేవలము ప్రసాదాల ద్వారా జరుగుతుంది. అక్కడ నైవేద్యాలు వైశ్యభవన్లో అందిస్తే మేము సాయంత్రము ఆ ప్రసాదాలని జగన్నాథునికి సమర్పిస్తాము. మళ్ళీ తిరిగి అవి సమస్త భక్తుల వేల వేల భక్తులకు పంచడం జరుగుతుంది.
మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు షీ టీం పోలీసులు. పెద్దపల్లి జిల్లా రంగంపల్లి మైనార్టీ రెసిడెన్సీ కాలేజ్లో she team SI Lavanya ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా she team members Niharita మాట్లాడుతూ మహిళల రక్షణ కోసం ప్రతిరోజు బస్టాండ్ చౌరస్తాలో, ఇతర రద్దీ ప్రాంతాల్లో she team నిఘా ఉంటుందన్నారు. ఎవరైనా వేధింపులకు గురి చేస్తే భయపడకుండా six three zero three nine two three seven double zero నంబర్కు ఫోన్ చేసి సమస్య తెలపాలని కోరారు. ఫోన్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని కూడా స్పష్టం చేశారు. అత్యాశకు పోయి ఆన్లైన్ మోసాలకు గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మోసాలకు గురైన వారు cyber crime help line number one nine three జీరోకి సమాచారం ఇవ్వాలని, అలాగే మహిళలకు ఏదైనా ప్రమాదం ఉన్నట్లయితే బెదిరింపులకు గురైతే వెంటనే డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయాలని చెప్పారు. ఇక ఈ కార్యక్రమంలో she team సభ్యులు Monika, Suresh, Bharosa coordinator Srilatha, supporter Asma, community educator Shyamala, principal Bhagyalakshmi, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పరిస్థితిలో మీరంతా హాలిడేస్కి వెళ్ళి ఉంటారు. ఈ హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, మన ఇంట్లోనే, మన ఆల్మోస్ట్ పల్లెటూరులో నుంచే వస్తారు, మనం ఇంట్లోనే ఉంటాం. ఆ ఇంట్లో ఉన్నప్పుడు బాయ్స్ ఏం చేస్తారు, సైకిల్ మీద బైక్స్ పైన వస్తూ ఉంటారు, రౌండ్స్ వేస్తూ ఉంటారు. ఓకే, రౌండ్స్ వేసినప్పుడు మనం మన పని చేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతే ఏం కాదు, కానీ వాడేమన్నా మనకి చిన్నగా సైగలు చేయడమో మాట్లాడడానికి ట్రై చేయడమో చేస్తాడు. మనం ఏం చేస్తాం, అక్కడి నుంచి వెళ్ళిపోతేనేమో ఓకే, లేదంటే చిన్నగా వాడు నవ్విండని మనం నవ్వుతే ఏమవుతుంది, ఇమీడియట్లీ వాడు నెక్స్ట్ నెంబర్ తీసుకుంటాడు, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేస్తాడు, అంతే కదా. అంటే మనం ఒక అబ్బాయికి ఏమంటారు అవకాశం ఇస్తేనే మనల్ని మనం హరాజ్ చేయడానికి ఉంటుంది. ఇంకొకటి, అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ఆకతాయిలు అనే వాళ్ళు ఉంటారు, గ్యాంగులు గ్యాంగులుగా అక్కడ కూర్చుంటారు. మీరు బాగానే ఉన్నారు ఇన్ని రోజులు రెసిడెన్షియల్ హాస్టళ్ళలో బాగానే ఉన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది, ఇప్పుడు ఒక వస్తువు ఉందమ్మా, స్వీట్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు, ఆ స్వీట్ మనకు దొరికింది అనుకోండి, అబ్బాయి ఇదంత పెద్ద గొప్ప ఏం కాదులే కామన్ అనిపిస్తుంది. అదే దొరకక దొరకక దొరికితే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
పెన్షన్ పోషణ కోసం వృద్ధులు, ప్రజావాణిలో బాధితుల గోడు. ఎక్కని కొండా లేదు, మొక్కని బండా లేదు. పెండింగ్ పనులపై ఎమ్మెల్యే గంగుల నైరాష్యం. రక్షణ, ఆన్లైన్ మోసాలపై అప్రమత్తం, మహిళలకు she team అవగాహన. కొనసాగుతున్న ప్రవచనాలు, ఆకట్టుకుంటున్న భాగవతం. ఇవి bulletin updates. Keep watching Maneru News.